అందరికీ నమస్కారం. ఈ 2025వ సంవత్సరంలో శ్రీకృష్ణాష్టమి ఎప్పుడు వస్తుందో, ఆ రోజు పెట్టాల్సిన నైవేద్యాలేంటి, ఆ రోజు ఏ విధంగా పూజ చేస్తే కృష్ణుడి అనుగ్రహం పొందవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా శ్రీకృష్ణ జన్మాష్టమి రాగానే ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో పిల్లల్ని శ్రీకృష్ణుడి రూపంలో తయారు చేస్తూ ఉంటారు. మన హిందూ పంచాంగం ప్రకారం శ్రావణ బహుళ అష్టమి రోజున రోహిణి నక్షత్రమున శ్రీకృష్ణుడు జన్మించాడు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు 8వ సంతానంగా కంసుడి చెరసాలలో జన్మించాడు. శ్రీ మహావిష్ణువు మరో అవతారమే కృష్ణావతారం. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని బాల శ్రీకృష్ణుడి రూపంలో పూజిస్తే చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. మీరు ఇక్కడ ఫోటోలో చూడొచ్చు. ఈ 2025 సంవత్సరాన శ్రీకృష్ణాష్టమి ఆగస్టు 16వ తేదీన వస్తుంది. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన నీలం రంగు కాబట్టి నీలం రంగు పూలతో శ్రీకృష్ణుడిని పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే మనం సాధారణంగా దీపంలో 2 ఒత్తులు కానీ లేదంటే 5 ఒత్తులు లేదంటే 3 ఒత్తులు వేసి దీపం వెలిగిస్తాం. కానీ కృష్ణాష్టమి రోజున 6 ఒత్తుల దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైంది నీలం రంగు కాబట్టి ఆ రోజున నీలం రంగు వస్త్రాలు ధరించి నీలం రంగు పూలతో ఆ కృష్ణుణ్ణి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీకృష్ణుడి పటానికి తులసి దళాల్ని సమర్పిస్తూ ఈ విధంగా పూజ చేసినట్టయితే శ్రీకృష్ణుడి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. ఇక నైవేద్యం విషయానికి వస్తే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, అలాగే అటుకులు, బెల్లం కలిపిన మిశ్రమం ఏదన్నా సరే శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. జన్మాష్టమి రోజున చాలామంది భక్తులైతే పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుడి పూజ చేసుకుంటూ ఉంటారు. ఉపవాసం చేయలేకపోయినా అలాగే మీ దగ్గర నీలం రంగు వస్త్రాలు లేకపోయినా సరే శ్రీకృష్ణుడి పూజ మీ ఇంట్లో చాలా ఘనంగా చేసుకోవచ్చు. తులసి దళాలు, అటుకులు, బెల్లం లేదా వెన్న మాత్రం శ్రీకృష్ణుడికి సమర్పించడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.